ముందు తీసుకొచ్చి పెట్టాడు. పెట్టినా కానీ లాజరు రొట్టు ముక్కలు కూడా పెట్టలేదు ధనవంతుడు. ఒంటె సూది బెజ్జంలో దూరడం సులభం, ధనవంతుడు దేవుని రాజ్యం చేరడం అసంభవం. చాలా వాక్యాలు ఉండే, మీకు చెప్పేంతటి కాదు. దయచేసి నేను ఇట్లా ఫోన్లో పట్టుకొని చిన్న చిన్న వీడియోలు పెట్టి పెడుతున్నా, షేర్ చేస్తా కూడా బ్యాలెన్స్ కూడా డబ్బు లేని పరిస్థితి. రియల్ ఎస్టేట్లో నా దగ్గర మీరు ప్లాట్లు కొనట్లేదు, పగబెట్టుకున్నారు. నేను స్వార్థ ప్రకటించకూడదు, రాజకీయాల్లోకి రాకూడదు, ఆర్థికంగా కూడా రూపాయి లేకుండా చేయడానికి చేయవలసిన కుట్రలన్నీ చేశారు ఈ మచిలీపట్నంలో. సంతోషం. నేనేమి రాను. పాస్టర్లారా, క్రైస్తవులారా, దళిత నాయకులారా, మేధావులారా, దయచేసి దేశం నాశనం అయిపోతుంది, స్పందించండి. మీకు చాలామందికి స్టూడియోలు ఉండే, స్టూడియోలో ప్రతిరోజు పేపర్ చదవండి, ప్రజలకి వినిపించండి. వాట్సాప్లో, ఫేస్బుక్లో వీళ్ళు ఏం చేస్తున్నారు ప్రజలకి తెలియదు. ప్రజలందరూ కూడా ఈరోజు సీరియల్లే చూస్తున్నారు, సినిమాలు చూస్తున్నారు, సోషల్ మీడియాలో ఉపయోగం లేని అన్నీ చూస్తున్నారు తప్ప దేశంలో ఏం జరుగుతుందో ప్రజలకి తెలియట్లే. అది కూడా క్రైస్తవులకు అస్సలు తెలియట్లే. క్రైస్తవులు తెలిసిందల్లా ఏంటంటే ప్రార్థన చేసుకోవాలి, బైబిల్ చదువుకోవాలి, పాటలు పాడుకోవాలి. దేశం ఏమైపోయినా మీరేం పట్టించుకోవద్దు. పాస్టర్లు బోధిస్తున్నారు, ఈ చెంప కొడితే ఆ చెంప తిప్పండి, మీరు హతసాక్షులకి చచ్చిపోతారు, పరలోకం వెళ్ళిపోతారు. కొంతమంది ఎత్తబడతారు. ఈ పెయ్యల Madhu ఇలాంటి వాళ్ళు విడవబడతారు, 660 ముద్ర వాళ్ళు వేసుకుంటారు. మనం మాత్రం చక్కగా క్షేమంగా ఎత్తపడతామని చెప్పి బోధిస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన పరలోకంలో కనబడిపోతున్నాడు చూడండి. మీరు చాలామంది నరకంలో ఉంటారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతోమంది దేవుణ్ణి ఎతికిన స్వామీజీలు, మునులు ఎంతోమంది పరలోక రాజ్యంలో కనబడబోతున్నారు. ప్రభా ప్రభా అని ప్రతి ఒక్కరూ నా రాజ్యం చేరు, నా తండ్రి చిత్తం చేయవారే నా రాజ్యం చేరతారన్నాడు. చాలామంది ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రాకమునుపు దేవుణ్ణి వెతికారు, ఋషులు మునులు వెతికారు. ఈ హైందవ గ్రంథాల్లో కూడా ఉన్నాయి. మీరు దేవుణ్ణి వెతకట్లా, డబ్బును వెతుకుతున్నారు, పదవులు వెతుకుతున్నారు, ఉద్యోగాలు వెతుకుతున్నారు.
ఈ లోకంలో లోక ఆచారాలు, లోక ఘనత కోరుకుంటున్నారు, పేరు కోరుకుంటున్నారు, పేరు కోసం ఇళ్ళు కడుతున్నారు, పేరు కోసం ఎన్నో చేస్తున్నారు తప్ప దేవుని మహిమపరుద్దాం, దేవుని చిత్తం నెరవేరుద్దాం, మన వల్లే మన పొరుగువారిని ప్రేమిద్దాం, శత్రువును ప్రేమిద్దాం, దేశంలో ఎంతోమంది క్రైస్తవుల్ని ఈ నరేంద్ర మోడీ చంపేయబోతున్నాడు, మన బాధ్యతగా మనం చేద్దాం అని ఏమాత్రం లేకుండా స్వార్థంతో, అసూయతో, నేను, నా భార్య, నా బిడ్డలు, నా దేశం, నా డబ్బు అంటూ స్వార్థంగా బతుకుతున్నారు. ఓకే, సంతోషం, బతకండి. మీరు పరలోకం వెళ్తారో నరకం వెళ్తారో అది మీ ఇష్టం. ఓకే, మీరు అందరూ పరలోకం వెళ్తారు, నేను కాదంటలా. కనీసం తాత్కాలికంగా ఈ లోకంలో జరుగుతున్న ఈ నరక యాత్ర నుంచి ప్రజల్ని విడిపించాలనేటువంటి బాధ్యత లేదా? మత స్వేచ్ఛ లేకుండా నీ చర్చిలో నువ్వు ఆరాధించుకుంటూ కూడా అవకాశం లేకుండా చేయబోతున్నారు. నీ ఇంట్లో కూడా నువ్వు ప్రార్థన చేయకుండా అడ్డుకోబోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోలు చేయండి, మీ మీ అభిప్రాయాలు తెలియపరచండి. ఈ ఎమ్మెల్యే ఇళ్ళని, ఎంపీల ఇళ్ళని, ముఖ్యమంత్రి ఇళ్ళని ముట్టడించండి. మీరు రాజీనామాలు చేయండి. ఎన్డీఏ కూటమిలో ఉండటానికి వీల్లేదని చెప్పి ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంటిని ముట్టడించండి. నీకు ఎవడు ఓట్లు వేయలేదు, కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేయలేదు, బీజేపీకి ఓట్లు వేయలేదు. వేయకుండా మీరు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి అధికారంలోకి వచ్చి ఈరోజు నూతన చట్టాలు క్రైస్తవుల్ని, ముస్లింల్ని చంపేస్తామని సిగ్గు లేకుండా అఘోరాలతో, దిగంబరులతో చెప్పిస్తున్న మీరు అసమర్థులైనటువంటి ఎమ్మెల్యేలారా, ఎంపీలారా, మంత్రులారా అని చెప్పి క్రైస్తవులారా, నిజంగా మీకు దేవుని ప్రేమ ఉంటే, యేసుక్రీస్తు వ్యక్తిత్వం ఉంటే ముందు మీరు రోడ్ల మీదకి రండి. ఈ ఎమ్మెల్యే ఇళ్లను ముట్టడించండి. ఈ సుమన్ టీవీ, ఎన్టీవీ, TV9 ఈ ఛానల్స్ మూతేపించండి. మీరు టెలికాస్ట్ చేయటానికి లేదు. ఈ చంద్రబాబు నాయుడిని, ఈ పవన్ కళ్యాణ్ని, ఈ ప్రధానమంత్రిని ముఖాలు మాకు చూపించబాకండి. ప్రజలకి ఉపయోగపడేటువంటి న్యూస్ మీరు చూపించట్లేదు. దొంగలారా, దోపిడీ దొంగలారా, అన్ని అబద్ధాలు చదువుతున్నారు మీరని చెప్పి టీవీ ఛానల్స్ ముట్టడించండి దయచేసి. మీరు రాకపోయినా రాబోయే రోజుల్లో దేవుడు ఎవరో ఒకరిని లేపుతాడు, యథార్థవంతులు లేపుతాడు.
దయచేసి రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా, పేపర్ చదవండి. చాలా అసలు పేపర్ చదువుతుంటే రక్తం మరిగిపోతుంది. పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడుతున్నారు. పిచ్చోళ్ళు ఈరోజు దేశాన్ని పరిపాలిస్తున్నారు, సైకోలు పరిపాలిస్తున్నారు, కులోన్మాదులు మతోన్మాదులు పరిపాలిస్తున్నారు, జర్నలిస్టులను చంపుతున్నారు, పాస్టర్లను చంపుతున్నారు. ఇంత జరుగుతున్న కనీసం కొద్ది కూడా ప్రేమ లేనటువంటి మూర్ఖులారా. కల్వరి టెంపుల్ మినిస్ట్రీ సతీష్ కుమార్ గారు, అయ్యా దయచేసి స్పందించండి. మీరు చాలా గొప్ప గొప్ప ప్రముఖులు, మిమ్మల్ని కలవటానికి మీ దగ్గర బౌన్సర్లు ఉంటారు, మీకు భయం మిమ్మల్ని ఎవరో చంపేస్తారని. మిమ్మల్ని ఎవరు చంపరు. మీరు క్రైస్తవులందరినీ చంపి మీరు మాత్రం సురక్షితంగా క్షేమంగా మీ మీ ప్రాంతాలకు వీసాలు పాస్పోర్ట్లు తీసుకుని రెడీగా ఉన్నారు. మీరు ఫారెన్ డబ్బు వచ్చే పాస్టర్లారా, నేను ఇలా మాట్లాడతాను అన్నప్పుడు మీరు అందరూ కూడా మోకరించి దేవుణ్ణి అడగండి. ఈరోజు దేశాన్ని కాపాడుకోవాలంటే రాజ్యాధికారం తప్ప వేరే మార్గం లేదు. నువ్వే ఎంపీ అయి ఉంటే పార్లమెంట్లో నువ్వు అడిగేవాడు కదా, నీ మాట ఎవడన్నా మాట్లాడుతున్నాడా? పార్లమెంట్లో ఒక్కడు మాట్లాడుతున్నాడా? రాహుల్ గాంధీని మాట్లాడనివ్వట్లేదు. మొత్తం సిండికేట్ అయిపోయారు వీళ్ళందరూ. ఈ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడనివ్వట్లే. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇక జగన్మోహన్ రెడ్డి గారే దిక్కు. రేపు జమిలీ ఎలక్షన్లో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బీజేపీ రాష్ట్రంగా మార్చేస్తున్నారు. ఈ ఎంపీలు అందరూ కూడా బీజేపీలో జాయిన్ అవ్వబోతున్నారు. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కాబోతున్నాడు. ప్రమాదకరమైన పరిస్థితులు ఉంది. గోడ మీద పిల్లి వాటలాగా ఉన్నారు. అరే మనల్ని ఎవరు పట్టించుకుంటలా, క్రైస్తవులు రావట్లా, ముస్లిం రావట్లా, చంద్రబాబు నాయుడు కేంద్ర మంత్రి అయిపోతాడు, పవన్ కళ్యాణ్ ఇక్కడ ముఖ్యమంత్రి అయిపోతాడు, ఈ ప్రభుత్వం మన చేతిలో ఉంది, పోలీసులు మన చేతిలో ఉన్నారు, విర్రవీగిపోతున్నారు. ఎందుకు పాస్టర్లారా మీరు, నేనంటే ఇంత మీకు ఈర్ష్య క్రైస్తవులారా? మీ మేలు కోసం కదా నేను మాట్లాడేది. నా చావు మీదకి తెచ్చుకున్నా కానీ ఎందుకు వాగుతున్నాను? కనీసం కొద్దిగా నా జ్ఞానం లేదా? నేను మాట్లాడను, మీరు మాట్లాడితే నేను రాను, మీ కళ్ళ ముందు కూడా కనపడను, నేను ఇంట్లోనే కూర్చుంటా. ఎవడన్నా మాట్లాడండి బాబు, ఎవడన్నా మాట్లాడండి అయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటా. కళ్ళ ముందు క్రైస్తవుల మీద ఇంత జరుగుతున్న కనీసం కొద్ది కూడా రోషం లేదే. ఆ కేపాల్ గారు మెసేజ్, మీరు చాలా గొప్ప గొప్ప మెసేజ్ మేధావులే కాదంట్లా, కనీసం దేశాన్ని కాపాడుకునేంత వరకన్నా కాసేపు ఆగండి. ఫోన్లు హ్యాంగ్ అయిపోతున్నాయి, మీరు పాటలు పెట్టి పెడుతున్నారు, మీ ఫోటోలు మీ గూగుల్ పే భారత్ పే పెట్టి మాకు ఇవ్వండి, మేము పరలోకాన్ని సిద్ధపడుతున్నాం, మీ డబ్బంతా మాకు తీసుకొచ్చి ఇచ్చేయండి అని మీ కానుకల గురించి మీ దశంభాగాల గురించి చెబుతున్నారు తప్ప ప్రజల్ని పట్టించుకోరా?
చాలామంది పాస్టర్లు మంచాలు పట్టబోతున్నారు. దేవుడు మిమ్మల్ని మంచాలు పట్టి, నేను చెప్పట్లా, ప్రకటన గ్రంథంలో ఉంది. యెజెబెల్ని మీరు ఉండనిస్తున్నారు, సాతాన్ని మీరు ఉండనిస్తున్నారు. ఈరోజు సాతానే సంఘంలో ఉండి వాక్యం చెబుతున్నాడు. మీకు తెలుసు కదా, మీకంటే ఎక్కువ తెలుసు సైతానికి బైబిల్. మీకు చాలా తక్కువ తెలుసు. మీకు సాతానికి తెలిసినంత మీకు తెలియదు. యేసు ప్రభుని ఎత్తైన కొండ, ఆయన 40 రోజులు ఉపవాసం ఉండి అయిపోయిన తర్వాత వెళ్ళాడు, చంపటానికి వెళ్ళాడు. మిమ్మల్ని చంపడానికి రాబోతున్నాడు. నువ్వు దేవుని కుమారుడు కదా, సర్వోన్నతుడైన దేవుని కుమారుడు కదా, ఇక్కడి నుంచి దూకే, దేవదూతలు వచ్చి నీ కాళ్ళకి రాయి తగలకుండా చేతులతో పట్టుకుంటారని. సర్వోన్నతుని దేవుడినే శోధించాడు సాతాను. తర్వాత ఆకలితో ఉంటే ఈ రాళ్ళను రొట్టెలు చేసుకోవచ్చు అంటే ఆయన వాక్యంతోనే జయించాడు. మీరు వాక్యంతో జయించకుండా మాకు చంద్రబాబు నాయుడు ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, విశ్వగురు నరేంద్ర మోడీ గారు ఉన్నారని చెప్పి అంటలేదా మీరు? ఎంతమంది నరేంద్ర మోడీ అభిమానులు ఉన్నారు పాస్టర్లు మీరు? ఎందుకండి? లేదు ఓపెన్ చెప్పేయండి. మేము మా చర్చిల్లో వినాయకుడి విగ్రహాలు పెడతాం, రాముడి విగ్రహాలు పెడతాం, జై శ్రీరామ్ అంటాం, సర్వమతాల సారాంశం ఒక్కటే, యేసుకి ముక్కోడి దేవుళ్ళు ముక్కోడి దేవతల్లో యేసుక్రీస్తు కూడా ఒకడు, ఎందుకు మా ప్రాణం మీద తెచ్చుకుంటాం? ఒక్క మాట నరేంద్ర మోడీ గారు, నిజంగా నువ్వు విశ్వగురువి, నువ్వు దేవుడివి, ప్రపంచమంతా నిన్ను విశ్వగురువు అన్నారు, నువ్వు మాత్రం ఏమన్నావు? గర్వపసి తీసుకోమన్నావు, తప్పేమంటలేదు కదా. సనాతన ధర్మం కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్న మతం, నేనే క్రీస్తుని అన్నావు, నేనే అల్లాని అన్నావు, సరే మేము రహస్యంగా దేవుని మనసులో మాట తలుచుకుంటాం అని అలా ప్రిపేర్ అయిపోలేదా మీరు? సరే ఆలోచించుకోండి. నేనైతే ఈరోజు చెప్తున్నా కదా, నాకు దేవుడు చెప్పిన పని చేస్తున్నా, మీరు ఇంటే వినండి, లేతలేదు. నాకు కూడా ఇక ఆవేశంగా చెప్పదలుచుకోలేదు. మీరు వినరు, తెలుసు, నాకు తెలుసు మీరు వినరు. మీరు భ్రమలో ఉన్నారండి. మేము పరలోక రాజ్యానికి సిద్ధంగా ఉన్నాం, యేసు ప్రభు రహస్యంగా వచ్చేస్తాడు, ఇవన్నీ చూడకుండా మేము ఎత్తపడతామని చెప్పి అనుకుంటున్నారు. మీరు భ్రమలో ఉన్నారు, ఏం ఎత్తపడరు, వాక్యాలు పరిశీలించరు. సాతాను ఎవరితో యుద్ధం చేస్తాడు?
ఆది అపోస్తులు కాలంలో సంఘం ఎలా ఉంది, ఇప్పుడు మన సంఘాలు ఎలా ఉండే? వారం వారం సంస్కారాలు ఇచ్చారు కదా. మరి ఏం నువ్వు 6 నెలలకి సంవత్సరానికి ఇస్తున్నా? వాళ్ళకున్న స్థిరాస్తులు చరాస్తులు అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు కదా. నువ్వేంటి మొత్తం నీ పేరు మీద ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, పొలాలు, అపార్ట్మెంట్లు కొనుక్కుంటున్నావు. నీ సంఘంలో కనీసం పేదోడికి పూట భోజనం పెట్టవు. అదే అపోస్తుల కాలం సంఘం ఎలా ఉంది, మన సంఘాలు ఎలా ఉన్నాయి? అపోస్తుల పౌలు ఎలా సేవ చేశాడు? అపోస్తుల పౌలు రాజుల్ని చక్రవర్తుల్ని కూడా లెక్క చేయలే. 2-3 సార్లు జైలుకి వెళ్ళి వచ్చాడు. క్రీస్తు నిమిత్తం రాజీ లేకుండా ఎవరిని లెక్క చేయలే. అబ్రహాం గారి గురించి ఓఫీర్ గారు ఈరోజు మెసేజ్ పెట్టారు, నేను షేర్ చేశా. మీరు వినరు, ఓఫీర్ గారి మెసేజ్లు వినరు మీరు. లోతు మీద దాడి చేస్తే ఆ ఆస్తిని దోసుకుని వెళ్ళిపోతే శత్రువులు రాజులు వాళ్ళ మీద దాడి చేస్తే అబ్రహాము ముగ్గురు రాజుల్ని జయించి వచ్చాడు, రాజుల్ని జయించి వచ్చాడు. నిజంగా నేను అబ్రహాము సంతానం అని అంటే రాజులు జయించాలి. ఈరోజు మన శత్రువులు ఎవరంటే ప్రజలు కాదు, ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, వీళ్ళే శత్రువులు. నేను శాంతి ర్యాలీ చెప్పాను. నేను ఈ మచిలీపట్నం మణిపూర్ కాబోతుంది, పేరు నాని ఇంటిని ముట్టడిద్దాం, బాలశౌరి ఇంటిని ముట్టడిద్దాం, దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి ఇళ్లను అన్నీ ముట్టడిద్దామని చెప్పి ఆ రోజు చెప్పా. మీడియా మొత్తాన్ని పంపించేశారు. ఫేస్బుక్ లైవ్ ఎవరు పెట్టలా, పాస్టర్ గుర్తుపెట్టుకోండి. కోనేరు సెంటర్లో అందరూ అన్న, అరే బాబు మీరు పాస్టర్ల రౌడీలు రా అన్న, గుర్తుపెట్టుకోండి. ఈ మచిలీపట్నం మణిపూర్ కాబోతుంది, మీరు స్పందించండి. చాలామంది ఈ రోజుకే మీరు నిజంగా రోషం లేదు, పౌరుషం లేదు, యేసుక్రీస్తు వ్యక్తిత్వం లేదు, ప్రేమ అంటే లేదు మీకు. చాలామంది దాడి చేయబోతున్నారు. బీసీలే శత్రువులు ఉన్నారు మనకు దేశంలో. నీ ఇంటి ముందు ఉన్నారు, నీ ఇంటి వెనకాల ఉన్నారు, చుట్టుపక్కల ఉన్నారు. మాలోళ్ళు మాదిగోళ్ళు అంటున్నారు, వీళ్ళు క్రైస్తవులు అంటున్నారు, వీళ్ళు కొండగొర్రెలు అంటున్నారు, వీళ్ళ దేవుడు ఎడారి దేవుడు అంటున్నారు, 3 మేకులు పీక్కున్నాడు ఆయన దేవుడు ఎట్ట అవుతున్నాడు అంటున్నారు, మా దేవుళ్ళు రిచ్ దేవుళ్ళు అంటున్నారు, మా దేవుళ్ళు త్రిశూలం ఉంది అంటున్నారు, మా దేవుడి చేతుల్లో త్రిశూలం ఉంది, మీసాలు తిప్పుతారు, యుద్ధాలు చేస్తారు. ఆ దేవుడు ఏ దేవుడు? ఎడారి దేవుడు. ఆ ఎడారి దేవుడిని విదేశీ మతాన్ని తీసుకొచ్చి మత మార్పులు చేస్తున్నారని ఈరోజు నీ ఇంటి ముందు నీ ఇంటి పక్కన అంటే నీకు రోషం పౌరుషం లేదే. వాళ్ళని నీ చర్చిలో చేర్చుకొని రేపొద్దున వాళ్ళే నిన్ను పోలీసు వాళ్ళకి అప్పచెప్పబోతున్నారు. నీ చర్చిలో ఉన్నారు.
చాలామంది ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేరారు. పవన్ కళ్యాణ్ అతి త్వరలోనే ముఖ్యమంత్రి కాబోతున్నాడు. దేవుని చిత్తం, ప్రార్థనలు చేస్తున్నాం కాకూడదని. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అవిశ్వాస తీర్మానంలో నితీష్ కుమార్ మద్దతు ఉపసంహరించుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఉపసంహరించుకోమని చెప్పి వీడియోలు చేసి పెట్టండి. ఈ పవన్ కళ్యాణ్ పిచ్చి పిచ్చి వాగుడు అవుతున్నాడు. కడుపు రగిలిపోతుంది, రక్తం మరిగిపోతుంది. ఏంటి ఇటువంటి పిచ్చోళ్ళు ఈ రాజ్యానికి వచ్చిన ఒక్కడు మాట్లాడ్డు. సనాతన సనాతన ధర్మం, సనాతన ధర్మం అన్నాడు. చిరంజీవికి ఏమో రాష్ట్రపతి ఇస్తారంట. ఏంటిది ఈ పంచాయతీ? ఎక్కడ ప్రజాస్వామ్యం ఉంది? ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి వచ్చారు. ఎవడన్నా మాట్లాడుతున్నాడా? చస్తారా మొత్తం? ఎస్సీ ఎస్టీ బీసీలు మొత్తం సావడదాను సద్దామని చూస్తున్నారా? కొద్ది కూడా రోషం పౌరుషం లేదండి. ఇప్పుడు నేనున్నా, నేను పోతే ప్రశాంతంగా పోతా. నేనున్నంత వరకు పోతే అప్పుడు తెలుసుద్ది మీకు. నాకు ఉన్నా పర్వాలేదు, పోయినా పర్లేదండి. పాస్టర్లారా, నాకేం వెనక ముందు ఆస్తులు లేవు. నేను ఎవరి కోసం కాదు, దేవుని చిత్తం చేయడం కోసం, దేవుని సార్వత్రిక సంఘం కోసం, దేశం కోసం ప్రాణం ఇవ్వటానికైనా నేను సిద్ధంగా ఉన్నా, పోటాకైనా సిద్ధంగా ఉన్నా. మీరేం పోబాకండి, నేను పోతా. మీరందరూ ఒక వేది మీదకి రండి. నన్ను చంపడానికి చూస్తున్నారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు. నన్ను చంపడం అంత ఈజీ ఏం కాదు, ఎందుకంటే దేవుడు కాపుదల నాకుంది. చట్ట ప్రకారంగా ఎదుర్కొంటా. ఒకవేళ నేను పోతే ఎవడు రాబాకండి. మీరు పోలీస్ స్టేషన్లకి నేను చచ్చిపోయిన తర్వాత నా చూస్తా కూడా రాబాకండి రా బాబు. మీరు, మీకు దండం పెడతాను. నేను పోయినా చూస్తా కూడా రాబాకండి. ఎవడు రావాల్సినంత అవసరం లేదు నాకు. మీ దరిద్రులు మీరు చూసినా నాకు దరిద్రమే. నేను ప్రశాంతంగా గట్టకు పరలోకం పోతా. నన్ను తీసేయండి, మీరన్నా లేవండి. మీరన్నా ఒక అపోస్తుని పౌలాగా వచ్చి దేశాన్ని కాపాడండి, క్రైస్తవ సంఘాలను కాపాడండి. నా మీద ఎన్ని దాడులు జరుగుతున్నాయి తెలుసు కదా మీకు. పోలీస్ స్టేషన్ల కేసులు, ఫోన్లు చేసి బెదిరిస్తారు. ఇంత జరుగుతున్నా నేను మీకోసం కదా మాట్లాడేది. నాకేమైనా చర్చి ఉందా? విశ్వాసులు ఉన్నారా? ఎందుకు ఇంత అసూయ నేనంటే మీకు? ఎందుకంట? దయచేసి ఈ దేశం 2027, 28 లోపే మొత్తం నాశనం అయిపోద్ది. ఏమండి, కనీసం పక్క రాష్ట్రం ఉత్తరప్రదేశ్లో పాస్టర్లు అంతమందిని అరెస్ట్ చేస్తున్నారు కదా, చలో ఉత్తరప్రదేశ్ అని చెప్పి బస్సులు వేసుకుని వెళ్ళి ఆడింటిని ముట్టడించలేకపోతున్నారా?
ఆ చేతగానోడు, ఆడు పిచ్చోడాడు. ప్రధానమంత్రి ఇంటిని, కేంద్ర మంత్రి అమిత్ షా ఇంటిని ముట్టడించలేకపోతున్నారా? కొరియా దేశము అధ్యక్షుడు దేశం వదిలి పారిపోయారు. వాళ్ళు ప్రజలందరూ రోడ్డు మీదకి వచ్చారు. ఎమ్మెల్యేల మీద, ఎంపీల మీద దాడి చేసేప్పుడు పారిపోయాడు, వెళ్ళిపోయాడు. ఈరోజు దయచేసి చెబుతున్నా, ఈ టీవీ ఛానల్స్ని ఆపేమనండి. ఎమ్మెల్యేలని అరే బాబు మీరు రాజీనామాలు చేయండిరా, ఏంట్రా ఎన్డీఏ కూటమిలో ఎందుకున్నారని చెప్పి అడగండి, లేకపోతే చస్తారు మీరు. ఇంక వేరే మార్గం లేదు. మీరు వచ్చిన రాపోయినా త్వరలోనే సివిల్ వార్ జరగబోతుంది. ప్రజలందరూ రోడ్డు మీదకి వస్తారు. క్రైస్తవులు మీరు రారు. అందుకనే మేము దేవుడు వాక్యాలు చాలా ఉన్నాయి. అరే మీరు సున్నం కొట్టిన సమాధులు రా, మీరు శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మొయ్యలేని బరువులు పెడతారా విశ్వాసుల మీదకి, చిటికిని వెళ్తూ చిన్న బరువు కూడా మోయరని యేసుప్రభు చెప్పాడు. కయ్యూను దుష్టుని సంబంధి కదా, అసూయతో తమ్ముని చంపేసినట్టుగా యథార్థవంతులు చంపేస్తారా మీరు? బిలాము బహుమతుల కోసం వెళ్ళిపోయాడు. మీరు బిలాములాగా బహుమతుల కోసం ప్రధానమంత్రి దగ్గరికి వెళ్తారు, పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తారు, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తారు. మీకు పదవులు కావాలి, డబ్బు కావాలి, మీకు కానుకలు కావాలి, మీ సుఖమే తప్ప ప్రజలు ఏమైపోయినా మీకు అనవసరం. హామాను యూదులను రక్షించడం కోసం శాసనం చేయండి అని చెప్పి ఉపవాసం ప్లాన్ చేస్తే మొర్దెకైకు ఉరికంబం పంపించేస్తారు. మీరు నాలాంటి వాళ్ళు దేశం కోసం పడతారు, నాకు ఉరికంబం పంపిస్తాను చూస్తున్నారు మీరు, నన్ను చంపటానికి వస్తున్నారు మీరు పాస్టర్లు. హామాన్ లాగా మీ హామానికి అట్ట ఊరేసుకున్న ఊరేసారో అట్టగే జరుగుతాయి. నాకెవడు ఊరేయడు, నన్ను ఎవడు అరెస్ట్ చేయరు, నన్ను ఎవడు కూడా చంపడు. ఎందుకు ఇంత అసూయ? కోరాహు, దాతాను, అబీరాములు మోషేని నాయకత్వాన్ని ఒప్పుకోలే. పాతాళం నెరవేర్చింది, కరెక్ట్గా పాతాళంకి వెళ్ళిపోయారు. చదవండి బాబులారా, అయ్యలారా, మీకు దండం పెడతా. నాకేమి తిన్నది అరక్క వాగట్లేదు బాబు. పెద్ద పెద్ద ప్రముఖులు, నేను మాట్లాడను బాబు. వార్తలు చదివి వాట్సాప్లో కనీసం వినండి, వినండి. నేను పెట్టే దాంట్లో ఒక్కడు కూడా చరిత్రలో ఇటువంటి సంఘటన ఎక్కడ జరగదు. ఒక్క కామెంట్ పెట్టారా?
ఒక్క లైక్ పెడతారా? ఇన్ని వీడియోలు పెట్టాను కదా, 120 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఏ నా స్వార్థం కోసం చూసుకుంటే నేను ఒక యూట్యూబర్ ఉండుంటే బోడంత డబ్బు వచ్చేది నాకు. నేను డబ్బు కోసం రాలా, నేను డబ్బు కోసం వచ్చేవాడిని, రియల్ ఎస్టేట్ చేసుకునేవాడిని, ఉద్యోగం చేసుకునేవాడిని, వ్యాపారం చేసుకునేవాడిని, రాజకీయాల్లోకి వచ్చేవాడిని. నేను రాజకీయాల్లోకి రాను, ఏమి రాను, దేవుడు నాకు అప్పగించిన పని, ఇంత దేశం నాశనం అయిపోతుంది, దేవుని సేవ చేయటానికి వచ్చాను, నాకేమీ అవసరం లేదు, నాకు పరలోక రాజ్యంలో దేవుడిచ్చే బహుమతులు చాలు, ఏం వద్దు బాబు, దయచేసి ఈ దేశాన్ని కాపాడండి, క్రైస్తవులు కాపాడండి, క్రైస్తవుల హక్కులు కాపాడండి, రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళని ప్రోత్సహించండి, మీరు రాకపోతే రాపోయారు. ఇంత తెలిసి తెలిసి మీరు చూస్తా చూస్తానే చాలామంది మంచాలు పట్టేస్తారు, మీకు రోగాలు వచ్చేస్తాయి, భయంకరం తీరని రోగాలు మీకు దేవుడు పెట్టబోతున్నాడు. భయంకర రోగాలు వస్తాయి, మీ డబ్బు మీరు అనుభవించలేరు. నేను సొంతగా చెప్పే మాటలు కాదు, ప్రకటన గ్రంథంలో ఉంది. దేవుడి పేరు చెప్పుకుని బతుకుతారా? దేవుడి పేరు చెప్పుకుని బతకలేక బడి పందులు అన్నట్టు దేవుడి పేరు చెప్పుకుని బతుకుతారా మీరు? ఎంత అన్యాయం అండి. నాకు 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 ఏ కొదువ లేదు. ఈరోజు నేను రియల్ ఎస్టేట్ చేసుకుంటే కోట్లు సంపాదించుకుంటా, నా టైం అంతా పెట్టుకుంటే. నేను డైరీ తీసుకొని రోజు ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వీళ్ళందరూ ఫోన్లు చేసుకొని నేను కోట్లు సంపాదించుకుంటా. నేను క్రీస్తు నిమిత్తం, విశ్వాసుల నిమిత్తం రేతన్నక పాలన తెల్లరగట్ట 2:30 3 కూడా లేచి ఏడుతున్నా, నా దేశాన్ని కాపాడండి, క్రైస్తవులు కాపాడండి తండ్రి అని ఏడుస్తున్నా. యథార్థంగా చెబుతున్నా, కన్నీరు విడిచి ఏడుస్తున్నా. నా కన్నీరంతా దేవుడు చూస్తున్నాడు. నా స్వార్థం నాకు, నా కోసం, నా భార్య బిడ్డల కోసం నాకు సమయాన్ని కానీ నా డబ్బును కూడా ఖర్చు పెడతలే. నా వల్ల నా కుటుంబానికి ఏ మాత్రం ఒక్క రూపాయి కూడా ఆదాయం లేదు. నేను మొత్తం నష్టపోయా క్రైస్తవుల నిమిత్తం, కుటుంబాన్ని కోల్పోయా. ఒక్క పైసా కూడా నా భార్యకు కానీ బిడ్డలకు కానీ ఎవ్వరికి కూడా ఏం ప్రయోజనం లేకుండా ఒక పనికి మల్లోలాగా వాళ్ళకు ఉండి దేశం కోసం, ప్రజల కోసం, క్రైస్తవుల కోసం ఇంత ప్రయాసపడుతున్నా కనీసం ఒక్కళ్ళు కూడా జాలి లేదు కదా. ఏంటండి ఇది? ఇక దేవుడు చెప్పమని చెబుతూనే ఉంటా.
కనీసం ఈయన మీరన్న ఒక అపోస్తలుడు పౌల్లాగా ఎవరో ఒక నాయకత్వం రండి, అందరూ వస్తారు. నేనైతే రాను, మీరంటే నేను నా చావు కోరుకుంటున్నారు పాస్టర్లు చాలామంది. చాలామంది దళిత నాయకులు నా చావే కోరుకుంటున్నారు. ఎందుకంటే మీకు రోషం పౌరుషం ఒకటి ఉన్నది ఉన్నట్టు మాట్లాడకూడదు. లీడర్ ఎవడు ఉండకూడదు. ఈ దేశానికి ప్రధానమంత్రే లీడరు, ప్రధానమంత్రే ప్రధాన పాస్టరు, నరేంద్ర మోడీనే ప్రధాన దళిత నాయకుడు, నరేంద్ర మోడీనే యేసు ప్రభు. ఆ రకంగా అయిపోయారండి. ఇంత మౌనంగా ఉండాలంటే కనీసం కొద్దిగన్నా దేవుడి భయం లేదండి మీకు, ఏమి లేదు. మీ కడుపే మీ దేవుడు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు విర్రవీగిపోతున్నారు కదా, మీరు పాస్టర్లు మీకు బౌన్సర్లు పెట్టుకుంటున్నారు, గన్మెన్లు పెట్టుకుంటున్నారు కదా. హేరోదు రాజు ఏం చేశాడు? హేరోదు రాజా, నీ స్వరము మానవ స్వరం కాదు, దేవుని స్వరం అంటే హెచ్చించుకున్నాడు, పురుగులు పడి చచ్చాడు. దేవుణ్ణి మహిమపరచండి. మిమ్మల్ని మీరు మహిమపరుచుకున్నారంటే ఖచ్చితంగా హేరోదు జరిగిన పనులు మీకు జరగబోతున్నాయి. చాలామంది పాస్టర్లు చచ్చిపోబోతున్నారు. దేవుడే చంపుతాడు మిమ్మల్ని. మీరు ఈ లోకానికి కాకుండా పరలోకానికి కాకుండా చాలామంది నరకానికి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతున్నారు. కానీ ఇంత మొండికేశారు. ఈ మచిలీపట్నం మణిపూర్ కాబోతుంది. నా మీద దాడి చేస్తున్నారు. ఈయన ఎప్పుడే చేస్తారో, ఎప్పుడు చంపేస్తారో చూస్తున్నారు మీరు. ఏంటి ఇంత ఈర్ష్య? మీకేం చేశాను నేను మచిలీపట్నంలో? పోనీ ఏమైనా డబ్బు గల ఉన్నా? నేనేమైనా ఎమ్మెల్యే సీట్ అడుగుతున్నానా, ఎంపీ సీట్ అడుగుతున్నానా? మిమ్మల్ని రమ్మంటున్నా కదా. ఎన్ని వీడియోలు పెట్టినా స్పందన లేదు. కాబట్టి ఈ వీడియోలో ఉన్నటువంటి కొంతమంది ఫేస్బుక్ లైవ్లో కానీ ఇది వీడియో చేసి నేను యూట్యూబ్లో పెడతా, దయచేసి ఓర్పుగానండి. మీరు వినటానికి వార్తలు ఏమి లేవండి, వార్తలు ఏమి లేవు. పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గురించి, లోకేష్ గురించి, వాళ్ళు వాళ్ళ పుట్టినరోజులు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం బాగుందా, మా ప్రభుత్వం బాగుందా, ఆయన పథకాలు ఇచ్చారు, ఈయన ఎవడికి దేశంలో ఎవడు తిన్నాడు సార్ పట్టుమని?